అంటే 100 మందిని నరికితేనే క్లైమాక్స్, ఒక 50 మందిని నరికితేనే భారీ క్లైమాక్స్ అంటే నా అర్థం.
భారీ క్లైమాక్స్.
ఇప్పుడు డాకు మహారాజ్లో కూడా అప్పుడు అదే కంప్లైంట్, దానికే కంపేర్ చేసుకున్నాడు కదా, హాస్పిటల్ ఎండింగ్ ఏంటని.
Hospital ending.
ఆయన్ని పొడిచి ఉండి పడున్నారు. ఇప్పుడు ఆయన బాబీ డియోల్కి ఫోన్ చేసి రారా చూసుకుందాం ఒక ఎంటీ గ్రౌండ్లో అని, ఆయన వెనకలో 50 మంది, ఈయన వెనకలో 50 మంది కొట్టుకుంటే బాగా తీసినట్టు క్లైమాక్స్.
విజయ్ గారు,
అలా తీస్తేనేమో
యాక్చువల్గా అలా పొడిస్తే కూడా హీరో అందరినీ కొట్టేసేసి హిట్ అయిన సినిమాలు ఉన్నాయి.
అప్పటికి లేచారు, అప్పటికి లేచి కొట్టారు, అప్పటికి లేచి కొట్టారు బాలకృష్ణ గారు కాబట్టి. ఇక ఇప్పుడు సినిమా రియలిస్టిక్గా వెళ్తే ఫ్లాట్గా ఉంది, రియలిస్టిక్గా ఉంది, ఇక్కడ కమర్షియల్ హై లేదు అంటున్నారు దీనికి. అక్కడేమో కమర్షియల్ చేసి పెట్టి కొంచెం క్లైమాక్స్ కొంచెం రియలిస్టిక్గా తీస్తేనేమో ఇంకా భారీగా తింటారు. ఎలా ఒక్కొక్కటికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు
వంశీ గారు,
Okay, film is doing well, no?
Film
Vamsi గారు.
Yeah.
is doing well కదా boss. It's 2.5 years pain ఇద్దరిది.
Vijay గారు,
సార్ నేను I been making other films also. ఆయన వెయిట్ చేస్తున్నారు, ఆయన అన్నట్టు ఇంత గడ్డ పెంచుకుని గుండు మీద వెయిట్ చేస్తున్నారు ఆయన 2.5 years. Gautam almost 2018లో Jersey script రాసిన తను రాసిన ఫ్రెష్ స్క్రిప్ట్ ఇదే. అంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వు సింపుల్గా కైండ్. ఇప్పుడు మీరు అందరు రివ్యూస్ రాశారు, ఇది జనరల్ ఆడియన్స్ గురించి కాదు, ఇది ఓన్లీ టైంపాస్కి యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని వాడుకున్న వాళ్ళ గురించి చెప్తున్నా. మీరందరూ కూడా రివ్యూస్ రాశారు, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఈ పాయింట్స్ బాగున్నాయి, ఇట్లా కొంచెం తగ్గింది, ఇట్లా కొంచెం తగ్గింది, ఓకే. ఒక జెన్యున్ I mean media పర్సన్గా that's your job, we accept that. నిజంగానే సరే కొన్ని యాంగిల్స్లో ఉన్నాయి. ఏముంది సినిమాలో? రెట్రోలో ఉంది, ఛత్రపతిలో ఉంది, ఏంటి రెట్రోకి దీనికి ఏంటి సంబంధం?
అంటే సి, నేను I'm not trying to justify them. ఇప్పుడు మేము రివ్యూవర్స్ కాబట్టి we have to be do our job properly కాబట్టి పాయింట్అవుట్ చేసాం. జనాలకి వాళ్ళకంత ఇది ఉండదు కదా.
కరెక్టే గురు. ఆడియన్స్ ఇప్పుడు ఆడియన్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది ఫోన్ చేశారు, ఇక్కడ తగ్గిందిరా, ఇలా ఉందిరా, ఇలా చెప్తారు. ఓకే, ఇదేంటి ఒపీనియన్ చెప్పడం? చాలా మంది జనరల్ ఆడియన్స్ కూడా ఒపీనియన్ చెప్తారు. రివ్యూ ఆఫ్ కింగ్డమ్ అని చెప్పడం ఏంటి బస్ అది? ఇన్స్టాగ్రామ్ రివ్యూ ఆఫ్ కింగ్డమ్, నీకు రివ్యూ,
ప్లస్ దానికి వ్యూస్ ఉంటాయి. అది that is the saddest part.
that's the saddest part is that నీకు రివ్యూ అని అంటున్నావు. How is that justified? ఇప్పుడు you guys come from reputed backdrops, ఎందుకంటే ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ ఆల్ these years నుంచి డెవలప్ చేసింది అనుకుందాం పోనీ. సరే, అప్పుడు మీరు ఒక రివ్యూ ఇచ్చినా నేను ప్రొడ్యూసర్గా మీద ఫైట్ చేస్తాను, నేను ఫేస్ ఉంది, ఎందుకంటే తప్పు ఏంటి తప్పు అని నేను ఫైట్ చేస్తాను చాలా చోట్ల చేసినట్టు. అసలు ఇదేంటి బాస్ ఇది, ఈ అరాచకం ఏంటి అసలు? ఇది నీ ఇష్టమా? ఇంకా మైక్ ఉంది కదా చేతిలో అని, ఫోన్ ఉంది కదా చేతిలో అని,
ఇంకోటి
అది వినటానికి పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, అది ప్రాబ్లం.
విజయ్ గారు, Kushi పాటలు ఎక్స్ట్రాడినరీ సాంగ్స్, మంచి కలర్ఫుల్ పిక్చరైజేషన్, మంచి డైరెక్టర్, ఒక కాంబినేషన్ తోటి ఒక అంచనాలతో వచ్చిన సినిమా.
Okay, let's move on to more positive.
ఫ్యామిలీ స్టార్ అంతకుముందు మీ మంచి పెద్ద బ్లాక్ బస్టర్ కాంబినేషన్, పెద్ద బ్యానరు, మంచి పబ్లిసిటీతో వచ్చిన సినిమా. ఇది దీని గురించి తెలిసిందే. ఈ మూడు కలిపి ఇప్పుడు మీకు ఒక బేసిక్గా ఒక సినిమా కానీ, స్క్రిప్ట్ కానీ, బ్యానర్ కానీ సెలక్షన్ మీద ఏమైనా ఒక రకమైనటువంటి ఒక లెసన్ కానీ, లేకపోతే ఒక ఐడియాని కానీ, ఒక గ్రిప్ కానీ ఇచ్చేయా?
అంటే నచ్చిన వాళ్ళతో పనిచేయడము, నచ్చిన స్క్రిప్ట్లు చేయడము. నాకు కింగ్డమ్ ఒప్పుకున్నప్పుడు గౌతము అని వీళ్ళంతా ఈ టీంతో వర్క్ చేయాలని నాకు ఉండే. ఈ సినిమా ఇదే సినిమా తీస్తున్నామని నాకు తెలుసు. And we were all very satisfied with the film. Till today I'm very happy with the film. I would have loved outright discussion లేకుండా బ్లాక్ బస్టర్ రా సినిమా అనే ప్రేమ ఆడియన్స్ అంత ఎంజాయ్ చేసిన అనేది నాకు ఎనీ యాక్టర్ ఎనీ టెక్నీషియన్కి we would all enjoy that. But I'm super happy with whatever response it is getting. I'm super happy that జనాలు ఎంతమంది ఇప్పుడు 39 crores collection అంటే ఎంతమంది వచ్చి సినిమా చూశారు, ఈరోజు ఎంత బాగా చేస్తుందంటే ఎంతమంది వచ్చి చూస్తున్నారు. ఫైనలీ నేను రియల్గా after a few years కాదు, ఒక టైం తర్వాత సినిమా చూసి నన్ను కలిసిన వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం చూస్తున్నా. అరే మనకు తగిన సినిమా చేసినాం, ఎంజాయ్ చేసినాం రా, నీ సినిమా మస్తు ఉండేరా, ఈ సీన్లు భలే ఉండేరా, క్వాలిటీ, నీ performance, music. So after a while I'm seeing one outright enjoyment.
మరి ఈ బ్యాక్డ్రాప్లో ఖుషి గురించి కానీ ఫ్యామిలీ స్టార్ గురించి కానీ ఆలోచిస్తే ఏమనిపిస్తుంది మీకు? ఎక్కడ తప్పు చేశాను కానీ, లేకపోతే ఎక్కడ మిస్ అయిందని, ఏది మిస్ అయిందని కానీ ఏమన్నా అనిపిస్తుంది?
ఖుషీలోనా?
ఖుషి కానీ family star కానీ.
Kushi also I was happy. We knew the script, what we were doing. It did well. Family Star just didn't work. Family Star ఏంటంటే నాకు టైం అయిండే, ఖుషీ లైగర్లో చాలా టైం అయిపోయిండే. నాకు ఐడియా విపరీతంగా నచ్చింది, నేను చాలా నవ్వుకున్నా బుజ్జి నరేషన్లలో, నేను విపరీతంగా నవ్వుకున్నా గీతా గోవిందం చేసిన ఇతనితోని. And lots of people were asking me Geetha Govindam లాంటి సినిమా కావాలి, గోవిందం లాంటి సినిమా కావాలని నన్ను కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నారు. అయితే నేను సరే ఇంకా బుజ్జితోనే చేద్దాము, సంక్రాంతి రిలీజ్ అనుకున్నాము, ఆ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి వైబ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకొని నేను వీళ్ళకి వంశీకి గౌతమ్కి చెప్పి నేను చేస్తా, people are asking for this and will happen quickly. I knew Gautam ఇది చాలా లాంగ్ సినిమా అని చేసాము. అది కుదరలే, ఇంకా అది కరెక్ట్గా కూర్చోలే. But all kinds of cinema చేస్తాం. Like Gautham's for example, I knew it was a classic action drama, old school solid story telling, like a slow burn. I feel like it's like a solid, this is kind of cinema నేను ఎంజాయ్ చేస్తా చూడడం.
I know that ఇప్పుడు జనాలు ఇట్లా నాకు నాన్ స్టాప్ విజయ్ ఎలివేషన్ కావాలి, హీరో కావాలి, సంపాలనేది. I know next Rahul సంకృత్యంతో అలాంటి సినిమా చేస్తున్నా. కానీ దీన్ని అది చేయొద్దు మొత్తం. ఈ జానర్ అది కాదు, గౌతమ్ చెప్పాల్సిన కథ అది కాదు. అండ్ నేను చెప్తున్నా, మేము అట్లా చేస్తే మీకు నచ్చేది కాదు. ఇప్పుడు రెట్రాస్పెక్ట్లో డిస్కషన్ పెడుతున్నాం. The only thing is, నేను చెప్తున్నా గౌతమ్కి, అరే వన్ ఈ సినిమాకి రెస్పెక్ట్, ఎవ్వడు సినిమా నచ్చలేదని చెప్పట్లేదు. సెకండ్ హాఫ్ ఇంకా నాకు ఎలివేషన్ కావాల్సిండే, సెకండ్ హాఫ్ ఇంకా ఏదైనా కావాల్సిండే, బ్రదర్ చనిపోయిన తర్వాత ఇంకా ఉండే, ఆర్ నువ్వు ముందు రావాల్సిండే, ఇట్లాంటి కన్స్ట్రక్టివ్, అరే ఇంకా ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తుండే అనే ఎక్సైట్మెంట్, ఎనర్జీ కనిపిస్తుంది contribution. But this is a film we wanted to make and it's good that people ఇలాంటి కాన్వర్జేషన్ జరగడం గుడ్. ఈ ఎలివేషన్లు ఓవర్ ఎక్స్ట్రీమ్ హీరోయిక్, దాని జానర్ అది. నెక్స్ట్ అది చేస్తున్నా, అది స్టార్టింగ్ నుంచి వాడు దిగడంతోనే దిగుతాడు అట్లా. సో అది ఆ సినిమా, దాంట్లో నేను స్లోగా వెళ్తే ఇట్లా వెళ్తే వర్కౌట్ కాదు. So that is the genre, that is the character. Gautham's character is a Ankapur నుంచి వచ్చిన కానిస్టేబుల్, ఆ అన్న గురించి ఎతుకుతూ నెమ్మదిగా వాడి journey. It's the rise of a character, the transformation of a character. Part 1కి వాడు మారిండు. సెకండ్ పార్ట్ చేసినప్పుడు వాడు అడుగు పెట్టడమే క్లైమాక్స్లో ఎట్లా ఎండ్ చేసినామో then you will see, because is ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, వాడు ఫేస్ చేసే సిచ్యువేషన్లు అట్లున్నాయి. సో ఆ second part whenever we do will start off with like a rampage revenge mode.
But మరి ఇప్పుడు ఇంత బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి మీకున్న కమిట్మెంట్స్ని ఏదైనా అడ్జస్ట్ చేసి,
మళ్ళీ గట్టిగా చెప్పండి ఆ విషయం.
<laughs>
బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి, బ్లాక్ బస్టర్ టాక్ సరే, బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది
అటు కెమెరా చూస్తూ చెప్పండి, కెమెరా చూస్తూ చెప్పండి.
దాన్నే ట్వీట్
కాబట్టి
నాకు రావడం ఏంటి, మీకేమొచ్చింది చెప్పండి,
చేయండి, అదే యూట్యూబ్లో కూడా చెప్పండి.
నేను చెప్పిన క్వశ్చన్ ముందే అడిగింది అదే, నేను ముందే మొదట అదే డైలాగ్ చెప్తున్నాను.
మీకేమొచ్చింది టాకు?
అదే అదే అది కాదు సార్, ఈయన రివ్యూలో ఏం చెప్పాడో అడగండి, అది
బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి నేను చెప్పేదానండి,
నేను ఇంకా రివ్యూ
తెలిసిపోద్ది కదా.
కాదు కాదు, బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి మీకున్న కమిట్మెంట్స్ని ఏదైనా పక్కన పెట్టి పార్ట్ 2ని చేయడానికి ఏమైనా అవకాశం ఉందా
ఛాన్స్ అది ఇంకా ఫుల్ ఫ్లెజ్గా రాయాలి కొంచెం, will take time, see this through.
మా ప్లాన్ కూడా విజయ్ గారు ఒప్పుకున్న 2 సినిమాలు అయిపోయే టైంకి.
సార్?
క్లైమాక్స్లో ఒక క్యారెక్టర్ చూపించారు కదా, అది ఒక స్టార్ హీరో చేస్తాడని మీరు సరదాగా చెప్పారా?
చెప్పండి.
సరదాగా ఏం లేదు,
అంటే మీరు కొన్ని కొన్ని చెప్పేసి
లేదు, రానా గారు చేస్తారని
లే.
అది ఇంకా అంత దూరం వెళ్ళలేదు.
అప్పుడు రానా గారు 2 రోజులు సెట్కి వచ్చారని కూడా టాక్ ఉంది.
అది ఉన్న విజయ్తో ఆ రిలేషన్ అదని క్యాజువల్గా అంతే తప్పితే అది రానా గారు అరేం కాదు. కానీ ఒక హీరో వస్తారు అక్కడ.
స్టార్ హీరో తీసుకొస్తారు.
ఇంకొకటి, the best thing about the film is, చాలా మందికి అన్కాన్షియస్ గా ఫీల్ అవుతారు, they might not be expressing it, world building.